ఈతకోట గ్రామంలో శ్రీ కనకదుర్గమ్మ వారిని దర్శించుకున్న వాడపల్లి వెంకన్న దేవస్థానం నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు ఆలయ మర్యాదలతో ఆయనకి ఘన స్వాగతం పలికిన ఆలయ కమిటీ సభ్యులు, ఎన్డీఏ కూటమి నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాడు అమ్మవారిని దర్శించుకున్న ముదునూరి మండలం పరిధిలో ఈతకోట గ్రామంలో జాతీయ రహదారి కొత్త సెంటర్లో కొలువైయున్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారిని బుధవారం నాడు కోనసీమ తిరుమల వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నూతన చైర్మన్ ముదునూరి వెంకటరాజు దర్శించుకున్నారు. వాడపల్లి దేవస్థానంకు ఇటీవల నూతన చైర్మన్ నియమితులైన వెంకటరాజు దసరా మహోత్సవాలను పురస్కరించుకొని ఈతకోట దుర్గమ్మ వారి ఆలయంలో దుర్గామాత, దుర్గాదేవి అమ్మవార్లను ఆయన దర్శించుకున్నారు. వీరికి అమ్మవారి ఆలయ కమిటీ చైర్మన్ వెలుగట్ల రామకృష్ణ, కమిటీ సభ్యులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. ఆలయ అర్చకులు ఆయన గోత్రనామాలతో ప్రత్యేక పూజలు నిర్వహించి హారతులిచ్చి అమ్మవారి ఆశీర్వాదం అందజేశారు. ఎన్డీఏ కూటమి నాయకులు, గ్రామ పెద్దలు ఆయనకు స్వాగతం పలికారు. దర్శనానంతరం ముదునూరి మాట్లాడుతూ అమ్మవారి నవరాత్రుల సందర్భంగా ఈతకోట గ్రామంలో దుర్గమ్మ వారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. భక్తులు అనుకున్న పనులు నెరవేర్చే తల్లిగా అమ్మవారు ప్రసిద్ధి చెందారన్నారు. ఏడు శనివారాలు వెంకన్నగా వాడపల్లి దేవస్థానం ప్రసిద్ధిగాంచిందని, తొమ్మిది శుక్రవారాలతో ఈతకోట దుర్గమ్మ తల్లి ఆలయం ప్రసిద్ధి చెందిందని ఆయన తెలిపారు. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లిగా భక్తుల యొక్క విశ్వాసంతో అమ్మవార్ల దర్శనం కోసం పలు ప్రాంతాల భక్తులు విచ్చేసి అమ్మవార్లను దర్శించుకుంటున్నారు. వాడపల్లికి వచ్చే భక్తులు శుక్రవారం సాయంత్రం వేళ ఇక్కడ అమ్మవారిని దర్శించుకొని బస చేసి వెంకన్న దర్శనానికి వస్తున్నారన్నారు. ఆ తల్లి జగన్మాత ఆశీస్సులు, శ్రీవారి అనుగ్రహం ప్రజలందరికీ ఉండాలని, గ్రామాలు అభివృద్ధి చెందుతూ దేశం సుభిక్షంగా ఉండాలని అమ్మవారిని దర్శించుకున్నానని ఆయన అన్నారు. ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో శ్రీదేవి నవరాత్రుల మహోత్సవాలను వైభవంగా నిర్వహిస్తున్నారని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ఆలయ కమిటీ సభ్యులు ప్రత్యేక ఏర్పాట్లు చేసి తమ సేవల్ని అందిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో B J P Kothapeta assembly co convener Gandrothu Veeragovindarao, మండల తెలుగు రైతు అధ్యక్షులు ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ గ్రామ అధ్యక్షులు మిరియాల రాము, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు ఎర్రంశెట్టి రామ్మోహన్ రావు, సాయిబాబా ఆలయ కమిటీ మాజీ చైర్మన్ కడలి గోపి, ప్రజాసేవకుడు వివి వినాయక్, సేవా యూత్ సర్కిల్ అధ్యక్షులు గండ్రోతు దుర్గా సురేష్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మన ఈతకోట గ్రామంలో వెలిసినటువంటి అమ్మవారికి దేవి నవరాత్రులు చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అంటే మన వాడిపల్లి వెంకటేశ్వర స్వామి ఏడు వారాలు ఏడు ప్రదక్షిణ ఎలాగో ఈ అమ్మవారికి కూడా తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది ప్రదక్షిణలు అనే దానితో ప్రజలందరూ కూడా తండోపతండాలకు వచ్చి ఈ రోజుని అమ్మవారిని దర్శించడం జరుగుతుంది. అలాగే వాడిపల్లికి వచ్చేటువంటి భక్తులు కూడా అధిక సంఖ్యలో ప్రతి శుక్రవారం సాయంత్రం వచ్చి ఇక్కడ బస చేయడం, అలాగే వారికి కావాల్సిన సౌకర్యాలను కూడా ఈ సర్పంచ్ గారు, అలాగే మన ఈ గుడి దేవస్థానం చైర్మన్ గారు, అలాగే స్థానిక నాయకులు అందరూ కూడా దాన్ని చూడటం చాలా ఆనందదాయకంగా ఉంది. మనం రానున్న రోజుల్లో కూడా మనం ఇటువంటి మన దేవాలయాలన్నింటిలో కూడా మనం చాలా ప్రసిద్ధిగా చే ప్రసిద్ధిగా మనం పునర్నిర్మించుకుని, అలాగే వీటికి కావాల్సిన వసతులు, మౌలిక వసతులు అన్నీ కూడా సమకూర్చుకుని మన ఈ దేవాలయాన్ని కూడా మనం, ఎందుకంటే మనకి వాడిపల్లి వెంకట వెంకటేశ్వర స్వామి చాలా పవర్ఫుల్ దేవుడిగా మనకి వెలుగొందుతున్నారు. ఆయనకి దూర ప్రాంతాల నుంచి రావటం.